ప్రముఖ సర్వ మోటార్స్ Guntur నగరంలో పొన్నూరు రోడ్డులో బజాజ్ షోరూంతో పాటు వర్క్ షాప్ ని గురువారం అట్టహాసంగా ప్రారంభించింది. Sarva Motors managing partner Sivarama Prasad, general manager Abdul Jabbar ప్రారంభోత్సవం చేసిన అనంతరం మాట్లాడారు. అనుభవజ్ఞులైన సిబ్బందితో వినియోగదారులకి అద్భుతమైన సేవలను అందించడానికి తాము సిద్ధంగా ఉన్నామని, వినియోగదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు.
త్రీ వీలర్ డీలర్షిప్ పొన్నూరు రోడ్లో కంపెనీ నామ్స్ ప్రకారం upgraded version workshop and showroom ఇక్కడ నూతనంగా ఈరోజు ప్రారంభోత్సవం చేస్తున్నాం. దీంతో పాటే మేము ఈవీ వెహికల్స్ కూడా లాంచింగ్ ప్రోగ్రామ్ ఉంది. మాకు బజాజ్ ఆటో లిమిటెడ్ త్రీ వీలర్లో హయ్యెస్ట్ మార్కెట్ షేరు Guntur జిల్లా, ఆంధ్రాలో కూడా ఎక్కువగా ఉంది. ఎనభై పర్సెంట్ కంటే ఎక్కువగా ఉన్నది. అర్బన్ ఏరియాలు అంటే Guntur సిటీ లాంటి దాంట్లో మా మార్కెట్ షేర్ హండ్రెడ్ పర్సెంట్. వంద బళ్ళు అమ్మితే వంద బళ్ళు బజాజ్ ఆటోనే. పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల బళ్ళు మన Guntur టౌన్లో ఉన్నాయి. వీటన్నిటికీ నూతనంగా కంపెనీ అప్గ్రేడేషన్ సర్వీస్ నామ్స్ ప్రకారం కొ- కొత్త సర్వీస్ స్టేషన్ పెట్టి, నామ్స్ అన్నీ మార్చి, టెక్నీషియన్స్ కూడా ట్రైనింగ్ ఇచ్చి, వీళ్ళు నూతనంగా ఇక్కడ కొత్త షోరూమ్ ప్రారంభోత్సవం చేస్తున్నాం ఈరోజు. మాతో పాటు చేసిన వాళ్ళు బజాజ్ ఆర్ఓటీ మొత్తం ఉంది. మా ఆర్ఎం కేశవమూర్తి గారు, కార్తీక్ గారు అండ్ మా సర్వీస్ ఆర్ఎం చంద్రశేఖర్ గారు, ఏఎస్ఎమ్స్, వీళ్ళంతా సహకారంతో, మా స్టాఫ్ సహకారంతో విత్ ఇన్ the time ఇది ముగించి, ఈ రోజు నుంచి పబ్లిక్కి, కస్టమర్స్కి వీలుగా ఉండేటట్టు కస్టమర్స్ ఈ ఫెసిలిటీని వాడుకోవాలి. మా వర్క్స్ మేనేజర్, మా టెక్నీషియన్స్ అందరూ కూడా ready to serve to the customers.
యాక్చువల్గా మేము ఈ బ్రాంచ్ పెడతానికి కారణం ఎక్స్క్లూజివ్గా ఈవీ వెహికల్స్కి ఎవరు ఇంతవరకు వర్క్షాప్ పెట్టాల సపరేట్గా. ఎవరు పెట్టినా షోరూమ్ పెట్టారు, షోరూమ్ పెడతారు, నాలుగు బళ్ళు అమ్ముకుంటారు, షోరూమ్ తీసేస్తారు. కానీ మేము బజాజ్ నుంచి ఫస్ట్ టైము ఎక్స్క్లూజివ్గా ఈవీ ఎలక్ట్రిక్ వెహికల్స్కి ఎక్స్క్లూజివ్ వర్క్షాప్ ఇవ్వడం జరిగింది. అది కాక ప్రతి ఇరవై కిలోమీటర్ రేడియస్లో మా వర్క్షాప్ ఉంటుంది. మీరు ఎటైనా వెళ్ళండి, మాకు పది బ్రాంచులు ఉన్నాయి. తెనాలి, తెనాలి, రేపల్లె, పిడుగురాళ్ళ, బాపట్ల, మంగళగిరి, ఎటు వెళ్ళినా కస్టమర్కి అందుబాటులో మేము మా సర్వీస్ ఉంటుంది. మేము వెహికల్ అమ్మటమే కాదు, కస్టమర్కి ఎండ్ పాయింట్ సర్వీస్ ఇచ్చడంలో ముందుంటాం మేము. అలాగే ప్రతి చోట ప్రతి ఏరియాలో క్వాలిఫైడ్ నైపుణ్యం గల మెకానికల్ ఉన్నారు, స్పేర్ పార్ట్స్ అవైలబుల్ ఉంది, ప్రతిదీ కూడా కస్టమర్లకి ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఈ వర్క్షాప్ పెడతానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే మేము ఈవీకి ఎలక్ట్రిక్ వెహికల్స్కి అన్ని అన్ని వెహికల్తో కలిపి చేయకుండా సపరేట్గా దాన్ని ఒక షోరూమ్గా పెట్టి సర్వీస్ ఇవ్వాలని పెట్టాము. ఇది.